మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా. అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
తల్లి కదా మహిళ, తనువు కదా మహిళ, ఉడమిలోన ప్రతి జీవజాతికి జనని కదా మహిళ, జన్మ కదా మహిళ, మన అమ్మ కదా మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళ. నింగి కదా మహిళ, నేల కదా మహిళ,
నింగి కదా మహిళ, నేల కదా మహిళ.
ఉడమి కదా మహిళ, కడలి కదా మహిళ, తరతరాల సంకెళ్ళు తెంచుకొని తరలినాది మహిళ, వినీల గగనపుటంచులు దాటి విస్తరించినది మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళ.
ఆటుపోట్లు ఎదుర్కొని ఆడపిల్లకు చదువెందుకు అన్న కాడించి ఆడపిల్లలుగా మీరు చదువుకొని నిజానికి వర్క్ ప్లేసులలో కండిషన్స్ ఇప్పటికీ అంత గొప్పగా లేనప్పటికీ మీరు వర్క్ చేయడానికి ఏదైతే మానసికంగా సిద్ధపడి ఇక్కడ మీరు ఉద్యోగాలు సంపాదించుకొని వృత్తుల్లో స్థిరపడడానికి వచ్చిందో కొంత బెటర్. ఫైనాన్షియల్గా సరే నెల జీతం వస్తుంది. కానీ మా వాళ్ళకి సంబంధించి ఆర్థికంగా కూడా ఎలాంటి కేసు వస్తుందో తెలియదు. పదింటి వరకన్నా మీకు అంతో ఇంతో స్వేచ్ఛ ఉన్నదేమో కానీ మరీ న్యాయవాద వృత్తిని ఎన్నుకున్నటువంటి మా మహిళా న్యాయవాదులకు మాత్రం ఆ స్వేచ్ఛ కూడా లేదు. నిజానికి మా జాబు మీరు చెప్తే నమ్ముతారో నమ్మరు ఆఫీసర్, ఎందుకంటే వాళ్ళు మన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే జీతభత్యం లేకుండా రౌండ్ the clock employment వాళ్ళు. అవకాశాలు వస్తే బెంచ్కి పోయే అవకాశాలు ఉంటాయి, అది కూడా తీసుకోండి.
ఏపీపీఓ గారు ఉన్నారు ఇక్కడ, మీ ఏజ్ గ్రూప్లో చాలామంది ఏజ్ గ్రూప్లో ఉన్నారు. చాలా వారు కూడా కష్టపడి పనిచేసి ఏ సమస్యలు రావట్లేదని నేను అనుకున్నాను. తప్పిదారి ఏదైనా ఒకటి రెండు సమస్యలు ఏదైనా వస్తే కూడా మా దృష్టికి తేండి. మన దగ్గర మంచి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు కూడా చక్కగా ఏది లేకున్నా కానీ మగ పిల్లగాడితో పాటు పూర్వుల ఆస్తి, ఇక్కడ ఒకటి రైడర్ ఉన్నది, పూర్వుల ఆస్తి ఏదైతే ఉన్నదో పూర్వుల ఆస్తి గోపాల్సిన ఆస్తి అన్నారు. నాలుగు తరాల నుంచి ఉంటుంది, ముత్తాత, తాత, తండ్రి, కొడుకు, ఇట్లా వీటికి సంబంధించిన దాంట్లో మాత్రం ఆడపిల్ల పుట్టినప్పటి నుంచి హక్కు అని చెప్పి అన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, మన అమ్మల ఏజ్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి కోర్టులో వేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది సమాజం ఇవాళ మళ్ళీ వేరే అంటున్నారు. ఎందుకంటే అంతకుముందున దాని ప్రకారం చాలా మందికి కట్నాలు ఇచ్చి పెళ్లిళ్ళు చేసి కట్నాలు ఇచ్చి పెళ్లిళ్ళు చేసి ఎందుకంటే మీరు కూడా ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి రేపు మీరు కూడా.
Perform multi task. Men cannot perform those task. మనకి మగవాళ్ళు అయితే ఎప్పుడు చేయలేరు ఎన్ని ఇన్ని టాస్క్లు. ఇంటి దగ్గర చూసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, అన్నీ చూసుకొని మళ్ళీ ఎప్పట్లా వర్క్ చేయాలనేది ఆడవాళ్ళకే తెలుసు. అందుకే అంటారు madam, women is very strong. మీరు గట్టిగా ఉన్నట్లయితే మా వాళ్ళు గట్టిగా ఉంటారు, లేకుంటే ఉంటారు ఇంట్లో. మాకు తెలుసు అది. అది ఇంత కష్టంగా మీరు ఉన్నారు అంటే, పని చేస్తున్నారంటే, మేము ఈ విధంగా ఉన్నాము అంటే మీరు మెంటల్గా స్ట్రాంగ్ ఉండటం వల్లనే. ఇప్పుడు మా ప్లేస్లో మీరు వచ్చిర్రు, మేము మైనారిటీ అయిపోయినాం. మైనారిటీ అయిపోయినా పర్వాలేదు, మీరు మీరు హ్యాపీగా ఉండి మీరు లీడ్ తీసుకున్నట్లయితే మేము కూడా హ్యాపీగానే ఉంటాం. అది కావాల్సింది. కాబట్టి ఎకనామికల్గా ఇప్పుడు ఇంతకుముందు ఇంట్లో ఫ్యామిలీలో మగవాడు సంపాదిస్తున్నాడు కాబట్టి ఉన్నారని చెప్పేసి ఎకనామికల్గా స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల ఇంటికే పరిమితమైనటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి కాలక్రమేణా గ్లోబలైజేషన్లో అందరికీ ఆపర్చునిటీస్, అవకాశాలు వచ్చినప్పుడు ఎకనామికల్గా కూడా వాళ్ళు స్టెబిలైజ్ స్టెబిలైజ్ అయినప్పుడు ఉమెన్కు ఎప్పుడైతే ఆస్తి వాళ్ళు సంపాదించుకుంటాం, నిలదొక్కుంటామని అనుకున్నప్పుడు అది ఏ విధంగా ఉన్నదో దాన్ని అదే విధంగా కాపాడుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని ఇంతకుముందు లాగా ఏ విధంగా చూసుకున్నప్పుడు చూసుకున్నప్పుడే ఎటువంటి భేదాభిప్రాయాలు రావు, అంతా బాగుంటుంది. అలా కాకుండా నేను బాగానే ఉన్నాను కదా, నేను సంపాదించుకుంటున్నా కదా, నా బతుకు నేను బతుకుతున్నా కదా, ఇక వాళ్ళతో నాకేం పని అని అనుకున్నప్పుడే ఇక ఫ్యామిలీని డిస్టర్బ్ అవుతాయి, సమాజం డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు ముందే చెప్పినట్టు మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నప్పుడు అదేవిధంగా నైతిక చట్టాలు చాలా వస్తున్నాయి, ప్రొటెక్షన్ ఎంతో వస్తున్నాయి. ఎందుకనంటే మీ అభివృద్ధికి కాంక్షించి ఒకసారి ఉమెన్ డెవలప్ అయినట్లయితే ఆటోమేటిక్గా అయ్యారు కానీ దేశాన్ని నడిపించే వాళ్ళు ఇప్పుడు అయ్యారు, రాష్ట్రపతి అయ్యారు అయ్యారు, ప్రధానమంత్రి అయ్యారు. అట్లా ఒకరో ఇద్దరో కాకుండా అందరూ కూడా మీకు ముందుకు తీసుకొని చేసేటప్పుడు సమాజ కోణంలో కూడా ఆలోచించండి. ఒక మీ సొంత కోణంలో కాకుండా సమాజ కోణంలో ఆలోచించినట్లయితే మీరు ఇంకా అభివృద్ధి చెందుతారు. మాకు.
అట్లా ఆ విధంగా ఇప్పుడు సార్ ఆడపిల్లల ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అర్ధాంగిగా అర్ధాంగిగా అడుగుపెట్టి వారసులకు తల్లి అవుతుంది. ఇంటిని తీర్చిదిద్ది ఇంటికి వెలుగవుతుంది. అమ్మగా లాలిస్తుంది, ఆలిగా ప్రేమిస్తుంది, కష్టాల్లో ధైర్యం ఇస్తుంది. చదువులో సరస్వతిగా పేరుంది, ఓపికలో భూదేవిగా, నైపుణ్యంలో ఇంజనీర్గా, సేవలో మదర్ తెరిసాగా, ఆటల్లో నిఖత్ జరీన్గా, దంగల్లో ఫొగాట్గా, బ్యాడ్మింటన్లో సింధుగా, న్యాయ సేవలో న్యాయవాదిగా, తీర్పులు చెప్పే జడ్జిగా, ప్రాణాలు కాపాడే డాక్టర్గా, చట్టాలు చేసే నాయకులు.
Russian Revolution or United, I'll not go for history for a long time, don't have to worry on that part. Uh, European, United Nations, everybody started revolutionizing. Okay, women also needs a lot of rights, be it labor, be it uh, right to vote, be it uh, part of income in the family. So, very important point over here is New Zealand law, um, nineteen Russian uh, lady was the first who struggled for women's rights. She was the first to get it into the notice of uh, United Nations and every uh, nation across the world. Ke women also needs a similar kind of uh, rights to everybody. But over here, from then till now, we have achieved a lot. Trumping history and like everybody have achieved it right from their family, from their school, from their career, and giving morals to their children. We have achieved a lot. We do multitasking as uh, our
అమ్మ నీకు వందనం. అమ్మా నాన్నల కళ్ళల దీపం, జీవిత భాగస్వామి అపురూపం, పసిపిల్లల పిల్లల ప్రేమ తరంగం, ఇంటిల్లి పాది నేస్తం, అలు పెరగక శ్రమిస్తావు నిత్యం, ఇంటా బయట తిరుగుతూ చేస్తావు నృత్యం, సహనంతో త్యాగంతో వ్యక్తిత్వంలో మీరు ఆనిముత్యం, నీ కష్టానికి ఫలి ఫలితం ఆశించనవు ఆశించవు ఏనాడు భత్యం, నీ కష్టానికి ఫలితం ఆశించవు ఏనాడు భత్యం. తరతరాలుగా వస్తున్నది ఈ వారసత్వం, అయినా ప్రతివారు చూపిస్తారు నీపై ఆధిపత్యం. ఎదిరించలేని పట్టించుకోని అమాయకత్వం అయినప్పటికీ మహిళలో కలగాలి అక్షర జ్ఞానం. పోర.
ఉద్యమం పుడుతుంది అన్నట్టు బహుశా మీకు తెలిసి ఉంటుందో తెలిసి ఉంటుందో నేను ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. పాకిస్తాన్లో మహిళా ప్రతినిధుల యొక్క పర్సంటేజ్ ఇరవై ఆరు, పాకిస్తాన్ ఒక that is a Islamic republic, ఒక మత ఒక ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే ఒత్తిడి ఉన్నది కాబట్టి మహిళలు లేచింది. కాబట్టి now the Pakistan representation in assembly, in mayors, in municipalities is twenty six percent, whereas our municipality మనకు రాజ్యాంగము హక్కులు ఇచ్చిన seventy three seventy two amendment ప్రకారము మనకు ఫార్టీ టూ పర్సెంటేజ్ మహిళా రిజర్వేషన్ వచ్చినా కూడా now the today percentage is only eighteen. అంటే మనకు అధికారం ఇచ్చినా కూడా లేదు, ఎందుకంటే కొంత అణచివేత లేదు కాబట్టి. ఈవెన్ బంగ్లాదేశ్ నిన్నగాక మొన్న బంగ్లాదేశ్లో జరిగినటువంటి గొడవలు తెలుసు, ప్రధాని వచ్చి ఇక్కడ ఉన్నది, ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ ఎక్కువైపోయారు కాబట్టి. సో మహిళల యొక్క మహిళల యొక్క దానికోసమని ఇంటర్నేషనల్ దశాబ్దం కూడా వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు ఇంటర్నేషనల్ ఉమెన్స్ దశాబ్దం కూడా వచ్చింది. అంటే మనం ఇంత కష్టపడ్డా కానీ అన్నిట్లో కూడా మన మన రిప్రజెంటేషన్ చూసుకున్నట్టయితే ఎమ్మెల్యేలు ఓవరాల్ సర్వేనే చేసింది. ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ చేసినప్పుడే మనది ఓవరాల్గా అప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా ఇవాళ ఎయిటీన్ పర్సెంటేజ్ ఎమ్మెల్యే.
అంటే మన సనాతన ధర్మంలో ఏముంటుంది? మహిళ సృష్టి అనేదే మహిళ. మహిళ లేని సృష్టి లేదు అసలు. మీరు లేని సృష్టి లేదు. మనకు ఆ సనాతన ధర్మం ఏముంది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అక్కడ ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చిండ్రు? లేడీస్కి ఇచ్చిండ్రు. కానీ మరి మీ చాలా శక్తివంతులు, అన్ని దేవతలు మీరు. చెప్పాలంటే ఏ ఆడపిల్లను ఎవరు కొట్టినా కూడా is a useless fellow అంటారు. ఊర్లలో ఏమంటారంటే రండలు కొడతారు ఆడపిల్లల్ని, ఆడపిల్లల మీద చెయ్యి అని.
మహిళ, ఓ మహిళ, మహిళ, ఓ మహిళ. తోడు కదా మహిళ, నీడ కదా మహిళ.